ట్రంప్ ప్రభుత్వము 66 అంతర్జాతీయ వ్యవస్థల నుండి వైదొలగాలని చెప్పి ఒక సంతకం చేసింది ఈ నెల 7వ తేదీన. అనగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 66 సంస్థల నుండి అమెరికా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెట్టుబడులు మరియు ట్రేడ్ ఇవన్నీ కూడా Withdraw చేసుకోవాలి, అమెరికన్ ప్రయోజనాలను అవి ఏమాత్రం కాపాడడం లేదు అని ఇచ్చినటువంటి ఆర్డరే కనుక అమెరికన్ ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ పరిస్థితి ఏమిటి? ఈ ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఇండియన్ స్టాక్ మార్కెట్లో అత్యధికంగా ఉన్నటువంటి ఫారెన్ ఇన్వెస్టర్స్ పర్సెంటేజ్లో చూసినట్లయితే అమెరికన్ పెట్టుబడి ఎక్కువ శాతం. అనగా మార్కెట్లో ఉన్నటువంటి మొత్తం విలువ, మార్కెట్ క్యాపిటలైజేషన్ ఇండియన్ స్టాక్ మార్కెట్లో కనుక చూసినట్లయితే 467,75,000 కోట్ల రూపాయలు. అనగా ఇవి ల్యాక్స్లలో 467 లక్షలే అనుకుందాం. 4,067 లక్షలలో భారతదేశంలో ఉన్నటువంటి అమెరికన్ పెట్టుబడి 25,68,000 కోట్ల రూపాయలు. ఇటీవల ఈ 9వ తేదీ నాడు Withdraw చేసుకున్నటువంటి మొత్తము చూసినట్లయితే 11,789 కోట్ల రూపాయలు Withdraw చేసుకున్నారు. అట్లాగే లాస్ట్ ట్రేడ్ అయినటువంటి 9వ తేదీ రోజు కూడా మళ్ళీ అదే సేల్ 3,769 కోట్లను Withdraw చేసుకున్నది అమెరికన్ ఇన్వెస్టర్స్. అమెరికన్ ఇన్వెస్టర్స్ అక్కడ భారతదేశంలో పెట్టుబడులు పెట్టి ఇప్పుడు ట్రేడ్ బిజినెస్లో టారిఫ్ అధిక శాతాన్ని భారతదేశంపై విధించాలి అని 500% అయినటువంటి ఆ బిల్లుపై సంతకం పెట్టిన తర్వాత ఇది కొనసాగుతున్నటువంటి రివర్స్ వరద పెట్టుబడులు ఉపసంహరణ జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులలో ఇక్కడ డిఐఐల వాటా 18.26 ఉంది కాబట్టి వాళ్ళు కూడా అంతకంటే కొంచెం ఎక్కువలో 17,900 కోట్ల రూపాయల విదేశీయులకు పోటీగానే దేశీయులు పెట్టుబడులు అందులో పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇండియన్ స్టాక్ మార్కెట్ యొక్క విలువ మరియు నష్టపోకుండా కాపాడుకోగలిగింది ఈ యొక్క డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. మరి ఈ యొక్క అమెరికన్ పెట్టుబడులు Withdraw చేసుకోవడం కొనసాగితే ఏ కంపెనీలు నష్టపోతాయి అంటే అత్యధికంగా నష్టపోయేటువంటి కంపెనీ హెచ్డిఎఫ్సి, దానికి వాటా 47.67%, ఐసిఐసిఐ వాటా 45.56%, తర్వాత యాక్సిస్ బ్యాంక్ 41.89%. ఇవన్నీ నష్టాలు చూసినట్లయితే రూపాయి విలువ కూడా 100 దాటే పరిస్థితి వస్తుంది. కాబట్టి ట్రంప్ ప్రభుత్వము ప్రైవేట్ కంపెనీలకు ఆర్డర్స్ ఇస్తే భారతదేశం దగ్గర ఏం ఆప్షన్ మిగులుతుంది? Straight question.